జై గోమాత. అందరికీ ఆలోచనలు ఉంటాయండి, ఆచరణ చేయడానికి చాలా దమ్ము ధైర్యం కావాలండి. అటువంటి అతిరథ మహారథులు వీరంతా, మీరందరూ కూడా ప్రకృతి తల్లి మిమ్మల్ని అందరినీ ఇక్కడికి మమేకంగా ఎక్కడెక్కడి నుంచో, తాడిపత్రి నుంచి, కరీంనగర్ నుంచి, ఆదిలాబాద్ నుంచి, శ్రీకాకుళం నుంచి మార్నింగ్ 6 o'clock నుంచే రావడం మొదలుపెట్టారండి. ఇంకా మన వాళ్ళు, మా పాలమూరు వాళ్ళు ఇక్కడ మా దగ్గరనే కదా అని ఇప్పుడు వస్తారు వాళ్ళు. సో మనం ఇదంతా ఈ విధంగా కావడానికి ఎన్నో సంవత్సరాలుగా ఇటువంటి ప్రచురణ చేస్తూ ఒక నడుపుతున్న వీరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లనే ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులు back to roots Srinivas Reddy గారు, వారు కూడా వారి జీవితాన్ని మొత్తం పణంగా పెట్టి ఈ రైతుల కొరకు పనిచేస్తున్న వీరు, మరియు ఇంకొక ఛానల్ వీళ్ళందరూ కూడా ప్రత్యేక అభినందనలు. వీళ్ళందరూ రైతుల కొరకు వర్క్ చేస్తున్నారండి. మనమందరం పాలేకర్ గారు 40 సంవత్సరాల నుంచి రైతుల కొరకు వారి జీవితాన్ని పణంగా పెట్టి పనిచేస్తున్నారు, అదంతా మనకు తెలుసు. విజయరామ గారు గత 25 సంవత్సరాల నుంచి, ప్రకృతి ప్రసాద్ గారు 25 సంవత్సరాల నుంచి, ఇక్కడ పెద్ద పెద్ద రైతులందరూ 10 సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. కానీ మీడియా పుణ్యమా అని, ఇప్పుడు వచ్చిన సోషల్ మీడియా పుణ్యమా అని చాలా ఫాస్ట్గా అందరికీ వెళ్ళిపోతుంది ఇది. అందుకొరకు ఈ సోషల్ మీడియా మిత్రులకు మరియు దీనికి సహకరిస్తున్న వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతు నేస్తం వెంకటేశ్వర గారిని మనను ఉద్దేశించి వారు పడుతున్న పాటల గురించి, మనకు ఏ విధంగా హెల్ప్ అవుతుంది దాని గురించి ప్లీజ్ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అచ్యుత్ రెడ్డి గారికి ముందుగా పాదాభివందనాలు. వారి శ్రీమతి బండారు భాగ్యం గారి సంస్మరణార్థం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినారు. వారు మన మధ్య లేకపోయినప్పటికీ ఈరోజు మాత్రం వారి ఆత్మ ఇక్కడ మన చుట్టే తిరుగుతుందని భావించవచ్చు. వారికి ఈ సందర్భంగా వారి స్మృతిలో మీ అందరికి కూడా ధన్యవాదాలు. అచ్యుత్ రెడ్డి గారిని చూస్తే మరో జూనియర్ మోడీ గారు గుర్తు వస్తారు. వారిని చూడగానే వారి ఆహార్యం, వారి వేషం మొత్తం కూడా మన మోడీ గారిని జ్ఞప్తికి తీసుకొస్తూ ఉంటుంది.
అందుకనే వారిని ఎక్కడన్నా చూసినా అరే మోదీ గారు వచ్చారని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. నిజంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం మనందరి అదృష్టంగా భావిస్తూ, అలాగే ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు, అలాగే చేయబోవటానికి వచ్చిన రైతులు, అలాగే ప్రముఖులు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన Vijaya Ram గారికి, అలాగే Prakruti vanam Prasad గారికి, ఇంకా అనేక మంది విచ్చేసినారు, వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రైతు నేస్తం 2005లో రైతులకి విజ్ఞానాన్ని అందించడానికి రైతు నేస్తం మాసపత్రిక ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత పశు సంపద గురించి, అలాగే చేపలు, మేకలు, గొర్రెల పెంపకం గురించి అనేక వీడియోలు, అనేక సీడీలు చేయడం జరిగింది. దాని తర్వాత 2012లో, 2013లో పశునేస్తం అంటే వ్యవసాయ అనుబంధ రంగాల గురించి మాసపత్రిక తీసుకురావడం, అలాగే 2014లో ప్రకృతి నేస్తం పాలేకర్ గారి పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం గురించి ప్రచారం చేయడానికి ఆ పుస్తకం తీసుకురావడం జరిగింది. అయితే కరోనా తర్వాత ఈ మూడు పత్రికలు కలిపి రైతు నేస్తం మాసపత్రికని కేవలం ప్రకృతి వ్యవసాయం ప్రచారం చేయడానికి ఉపయోగిస్తున్నాం. దాంతోపాటు దాదాపు ఇప్పటి వరకు వ్యవసాయ అనుబంధ రంగాల గురించి 100 పుస్తకాలని ప్రచురించడం జరిగింది. దాంట్లో ఈ ప్రకృతి వ్యవసాయం కూడా ఒక పుస్తకం. అందరికీ చాలామంది తెలుసు స్వేదవేదం కానీ, స్వేదవేదం దాంట్లో ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది. దాంతోపాటు 2010 నుంచి ప్రతి సంవత్సరం కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులకు, శాస్త్రవేత్తలకు, అనేక మంది వ్యవసాయ అధికారులకు ఇప్పటివరకు గత 15 సంవత్సరాలుగా దాదాపు 600 మందికి పద్మశ్రీ ఐవి సుబ్బారావు రైతు నేస్తం పురస్కారాలు ఇవ్వడం జరిగింది. వాటిలో అందుకున్న వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు. అలాగే ఇప్పుడు 2016లో రైతు నేస్తం ఫౌండేషన్ గుంటూరు దగ్గర ప్రారంభించి ఇప్పటి వరకు 2 తెలుగు రాష్ట్రాల్లో 550 ట్రైనింగ్ ప్రోగ్రాంలు కండక్ట్ చేయడం జరిగింది. ప్రకృతి వ్యవసాయం గురించి, అలాగే మిల్లెట్ చిరుధాన్యాల గురించి, అలాగే మిద్దె తోటల గురించి ఈ 3 కార్యక్రమాల ద్వారా 550 ట్రైనింగ్ ప్రోగ్రాంలు కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒకరోజు కార్యక్రమం ఉంది, 50 నుంచి 6,000 మంది, 7,000 మంది వచ్చిన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా సాయిల్ టెస్ట్ దగ్గర నుంచి పోస్ట్ హార్వెస్టింగ్ వరకు 3 రోజుల కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. చాలామంది రైతులు ప్రకృతి వ్యవసాయం ఆరంభించడం, అనేక అంటే దీంట్లో మనకి భూమి ఆరోగ్యం ఉంది, అనేక కష్ట నష్టాలు కూడా ఉన్నాయి. ప్రకృతి వ్యవసాయం అంటే అంత ఈజీగా మనకు ఉత్పత్తి వచ్చే అవకాశాలు తక్కువ ఇప్పుడున్న పరిస్థితుల్లో. అంటే మనం ప్రకృతి పరంగా అనేక రకాల వాతావరణ సమస్యలు కానీ, అంటే గతంలో ఉన్నట్లుగా ఇప్పుడు వాతావరణ మార్పులు జరుగుతూ ఉన్నాయి. మనం విత్తనం వేసిన వెంటనే మొలక రావడానికి అంత అవకాశం కూడా లేవు కొన్నిసార్లు చూడాలంటే. అంటే ఒకవైపు వానలు, ఒకవైపు ఎండాకాలంలో వర్షాలు పడటం, వర్షాకాలంలో ఎండలు ఉండటం, అనేక రకాల సమస్యల పరిస్థితుల్లో ప్రకృతి వ్యవసాయం చేయడం అనేది యుద్ధం చేసినట్లే ఇప్పుడు భావిస్తున్నారు రైతులు కూడా. అయితే రైతులు నిజంగా ప్రకృతి వ్యవసాయం చేయాలి అని ఎంతమంది అనుకుంటారు? మనకి ఇప్పటి వరకు రసాయనిక ఎరువులు, పురుగు మందులు విపరీతంగా వాడటం వలన భూమిలో ఉన్న సూక్ష్మజీవులు నశింపజేసుకోవడం, పర్యావరణాన్ని పాడు చేసుకోవడం, పశుపక్షాదుల్ని నాశనం చేసుకోవడం అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికెప్పుడు అంటే పాలేకర్ గారు దాదాపు 2000 సంవత్సరాల నుంచే, 2000 సంవత్సరం తర్వాత నుంచి అనేక కొన్ని వందల కార్యక్రమాల ద్వారా రైతుల్లో ఒక ఆవుతో 30 ఎకరాలు చేసుకోవడం, పెట్టుబడి లేని వ్యవసాయం అని చెప్పి ప్రచారం చేయడం వలన అనేక మంది రైతుల్లో దీని పట్ల ఆసక్తి కలిగి అనేక మంది ముందుకు వస్తున్నారు. అయితే నిజంగా ఆచరణ సాధ్యమా అనేది చాలామంది రైతులు కూడా ఇప్పటికి కూడా అనేక అనుమానాలు, అనేక మంది వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిన వాళ్ళు, కొంతమంది పాక్షికంగా చేస్తున్న వాళ్ళు, అనేక మంది రైతులు ఉన్నారు. పూర్తి స్థాయిలో ఎటువంటి రసాయన ఎరువులు, మందులు, కేవలం బయో ఫర్టిలైజర్ కూడా వాడకుండా చేసేవాళ్ళు కూడా రైతులు ఉన్నారు. అయితే మనం స్టార్టింగ్లో మనం భూమి పరీక్ష చేసుకోవాలి. ముఖ్యంగా భూమి పరీక్ష ఈ ప్రకృతి వ్యవసాయంలో చేసే రైతులకి ముందుగా అసలు మన భూమిలో ఆర్గానిక్ కార్బన్ ఎంత ఉంది, అసలు మన సాయిలు ఎలాంటి పంటలకు అనుకూలంగా ఉంటుంది అనేది ఆలోచించకుండా ప్రకృతి వ్యవసాయంలో లక్షలు వస్తాయని చెప్పేసి చాలామంది రైతులు ముందుకు వచ్చి ప్రకృతి వ్యవసాయం చేయాలి చేయాలని చెప్పి అనుకుంటుంటారు. కానీ ముందుగా సాయిల్ టెస్ట్ చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. సాయిల్ టెస్ట్ చేస్తేనే మనకి దాంట్లో ఉన్న ఎలాంటి మట్టి ఉపయోగపడుతుంది, దీంట్లో ఆర్గానిక్ కార్బన్ ఉందా, అసలు మనం ఎంత సేంద్రియ ఎరువులు ఇవ్వాలి అనేది ఒక అవగాహన వస్తుంది. పాలేకర్ గారు 300 కిలోలు 400 కిలోలు ఎకరానికి వేస్తే సరిపోతుంది అంటారు. కానీ దాంట్లో ఎలాంటి నిస్తేజంగా ఉన్న భూమిలోంచి మనం ఉత్పత్తి రాబట్టడం అంత ఈజీ కాదు. వేసినా మనం విత్తనం ఎలాంటి నాణ్యమైన విత్తనం తీసుకుంటున్నామా లేదా అది కూడా ఆలోచించాలి. దాని తర్వాత మొక్క పెరిగిన తర్వాత ఎలాంటి తెగుళ్ళు, పురుగు మందులు ఆశించకుండా ఎలాంటి చర్యలు చేపట్టాలి, అనేక రకాల సాధన చేయాల్సి ఉంటుంది. అంటే ఒక రకంగా ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు చిన్న పిల్లోడిని పుట్టినప్పుడు పిల్లోడిని అమ్మ అయితే ఎలా సాగుద్దో అలా సాగితేనే ప్రకృతి వ్యవసాయం చేయడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులు ముందుకొచ్చి అవన్నీ చేయడానికి సాధ్యమా? అసలే గ్రామాల్లో అనేక మంది ఇలాంటి సమస్యలతో సతమతమవుతున్నారు. అంటే కూలీలు దొరక్క. ఇది ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు తమ ముందుగా మన కుటుంబ సభ్యులను సమాయత్తం చేసుకోవాలి. దానికి అందరూ కూడా ఆమోదం తీసుకోవాలి. ఎందుకంటే ప్రతినిత్యం సంటి పిల్లలాగా మనం వ్యవసాయం చూసుకుంటూ ఉండాలి. ప్రతి వారం కూడా అనేక రకాలుగా స్ప్రేలు చేసుకుంటూ ఉండాలి. ముందస్తుగా మనకి ఎలాంటి అనారోగ్యం జరిగితే మనం ముందస్తుగా ఎలాంటి ఆహారం తీసుకొని మన దేహాన్ని కాపాడుకుంటామో అలాగే భూమిని కూడా దాన్ని సమాయత్తం చేసుకోవాలి. దానికి మంచి అనారోగ్యం కాకుండా, అంటే తెగులు కానీ పురుగు మందులు రాకుండా ప్రతి వారం స్ప్రే చేసుకుంటూ ఉండాలి. అంటే ముందు 3-4 సంవత్సరాలు ఎలాంటి కష్టాలు అయితే ఉంటాయి. మొదటి సంవత్సరమే మనకు అధికంగా ఉత్పత్తి వస్తుంది, అధికంగా లాభాలు వస్తాయి అనేది అంత ఈజీ కాదు. అందువల్ల ప్రతి ఒక్క రైతు కూడా తమకున్న పొలంలో ఒక అరెకరమో, పావు ఎకరమో లేదా ఎకరమో తీసుకొని ముందుగా వాతావరణానికి అనుకూలంగా, అంటే మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో చేసే కషాయాలు ఏదైతే ఉన్నాయో, నేమాస్త్రం కావచ్చు, బ్రహ్మాస్త్రం కావచ్చు, దశపర్ణ కషాయం కావచ్చు, ఆగ్నేయాస్త్రం కావచ్చు, ఇంకా రకరకాల కషాయాలు ఉన్నాయి. ఘనజీవామృతం కావచ్చు లేదా జీవామృతం కావచ్చు, అవన్నీ కూడా వాటి మీద పూర్తిగా మనకి అవగాహన కలగాలి. మనం ఎలాంటి స్థితిలో తెగులు వస్తే ఎలాంటి కషాయం వాడాలి, ఇవన్నీ కూడా అవగాహన తెచ్చుకోవడానికి మొదటి సంవత్సరం మనకి టైం పడుతుంది. ఆ టైం పట్టిన తర్వాత దాంట్లో ఉత్పత్తి వచ్చినా రాకపోయినా మనం కంటిన్యూ చేసుకుంటా, అంటే భూమిని బాగుపరుచుకుంటా, భూమిలో ఉన్న సూక్ష్మజీవులను వృద్ధి చెందించుకుంటా మనం క్రమక్రమంగా పావు ఎకరం నుంచి ఎకరం, అరెకరం అట్లా ఒక 4-5 సంవత్సరాలు మనం కష్టపడితేనే మనకి ఫలితం వస్తుంది. మొదటి సంవత్సరమే మనకు అధిక దిగుబడులు వస్తాయి, మనం వెంటనే చేసుకోవచ్చు అనేది కాదు. మెల్లమెల్లగా మనం ఆరోగ్యాన్ని మనం ఎలా మెరుగుపరుచుకుంటామో అలాగే భూమిని కూడా మెల్లమెల్లగా ఆరోగ్యాన్ని పెంపొందించుకొని చేయాలి. ఇక్కడ నేను ఒక చెప్పవచ్చేది ఏంటంటే, ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు తప్పనిసరిగా వ్యాపారిగా మారితేనే మనకి డబ్బులు సంపాదించడానికి, ఆర్థికంగా మనం కుటుంబాన్ని తీసుకురావడానికి అవకాశం ఉంది. కేవలం పంటలు పండిస్తేనే ప్రకృతి వ్యవసాయంలో మనకు దిగుబడులు తగ్గుతాయి. కాబట్టి మనం తప్పనిసరిగా వ్యాపారిగా మారాలి. వ్యాపారిగా ఎందుకు మారాలి, వ్యాపారం ఎలా చేయాలి అని అనుకోవచ్చు మీరు. ఇప్పుడు మనం వరి పండిస్తాం, డైరెక్ట్గా మనం ధాన్యాన్ని అమ్మేస్తాం. ధాన్యాన్ని అమ్మేస్తే మనకు డబ్బులు తక్కువ వస్తాయి. అంటే మన దిగుబడి తగ్గుద్ది కాబట్టి మనం ఎలాంటి ఖర్చు లేకపోయినప్పటికీ కూలీల రేట్లు ఎక్కువ ఉంటాయి, ఇవన్నీ కూడా ఖర్చులు ఉంటాయి. అసలు ఖర్చు లేకుండా, పెట్టుబడి లేకుండా కేవలం ప్రకృతి వ్యవసాయం కాదు. ఇంక మనం ఆవు కావాలి, దాంతో దానికి మేత కావాలి, దానికి పోషణ చేయాలి, కూలీలు పెట్టాలి, కలుపు తీయాలి, ఇవన్నీ కూడా ఖర్చులు ఉంటాయి.
అందువల్ల వాటిని మనం ఆర్థికంగా డబ్బులు సంపాదించాలన్నా దానికి ప్రాసెసింగ్ చేసుకోవాలి. అంటే మనం ధాన్యం పండిస్తే దాన్ని ప్రాసెసింగ్ చేసుకొని అమ్మితేనే మనకి ఈరోజు 80 నుంచి 100 రూపాయలు అమ్ముకోవడానికి అవకాశం ఉంది. అంటే ప్రాసెసింగ్ చేసి అమ్ముకోవాలంటే డబ్బులు కావాలి కదా, దాన్ని మిషన్ కొనుక్కోవాలి కదా అని అనుకోవచ్చు. కానీ దానికి కేవలం 40-45 వేల రూపాయలతోటే మనం చిన్న మిషనరీ కొనుక్కోవచ్చు. చాలామంది రైతులకి ఈ ప్రాసెసింగ్ చేసే మిషనరీస్ ఎక్కడ దొరకటం కానీ, లేదంటే వాటిని ఎలా చేసుకోవాలి, ఎంత దొరుకుతాయి అంటే చాలామంది 4 లక్షలు 5 లక్షలు ఉంటాయి అని చెప్పేసి మనం ఆలోచన చేస్తారు. కానీ తక్కువ అమౌంట్తోనే మనం మనకున్న దిగుబడి దృష్టిలో పెట్టుకొని చిన్న చిన్న మిషనరీస్ని మనం తీసుకొని చేసుకుంటే మనకి డబ్బులు వచ్చే అవకాశం ఉంది. అది గ్రౌండ్ నట్ పండిస్తే, వేరుశనగ పండిస్తే దాన్ని విత్తనం ఎలా తీసుకోవాలి, అది కూడా ఒక 50,000 రూపాయల్లో మనం విత్తనం తీసుకునే అవకాశం ఉంది. విత్తనం తీసి అమ్ముకుంటే మనకి దాదాపు 150 నుంచి 200 రూపాయలు అమ్ముకోవచ్చు. డైరెక్ట్గా అమ్మితే కేవలం కాయలు 70 రూపాయలకే అమ్ముతారు. అదే కనుక విత్తనం తీసి అమ్మితే 150 రూపాయలు వస్తుంది. అదే ఆయిల్ తీసి అమ్మితే లీటర్ 450 నుంచి 500 రూపాయలు అమ్ముకోవడానికి అవకాశం ఉంది. అంటే డబుల్ ఇన్కమ్ ఏదైతే మోడీ గారు చెప్తారో డబుల్ ఇన్కమ్ అనేది ఊరికే రాదు. మనం ప్రాసెసింగ్ చేసుకొని మనం దాన్ని అమ్ముకుంటేనే డబ్బులు వస్తాయి. అట్లనే కారం మిర్చి పండిస్తే మిర్చిని దాన్ని ప్రాసెసింగ్ ఏ విధంగా చేసుకోవాలి, కారం కొట్టి ఎలా అమ్ముకోవాలి. మీరు మనకు దాదాపు 150 నుంచి 200 రూపాయలు మనం మిర్చి అమ్ముతూ ఉంటాం. దాన్ని పొడి చేసి అమ్మితే 400 రూపాయలు కూడా అమ్మడానికి అవకాశం ఉంది. అట్లా ఆ విధంగా చిరుధాన్యాలు పండిస్తే చిరుధాన్యాలు ఏ విధంగా ప్రాసెసింగ్ చేసుకోవచ్చు, దాన్ని ఏ విధంగా పిండి వంటలు చేసుకోవచ్చు, దాంతో బిస్కెట్లు ఎలా తయారు చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా మనం క్రమక్రమంగా చిన్న చిన్న మిషనరీస్ కొనుక్కొని తీసుకురావచ్చు. అంటే చిన్న రైతు ఒక 4 ఎకరాల రైతు లేదంటే 2 ఎకరాల రైతు మనం ఈ మిషనరీస్ ఎలా కొనుక్కోవాలని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు ఎఫ్ఓలు ఉన్నాయి, farmers producer organisations central government ఏర్పాటు చేస్తూ ఉంది. మనం స్థానికంగా నాబార్డు కావచ్చు, లేదంటే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదంటే వ్యవసాయ శాఖ కావచ్చు, వీటి ద్వారా కనీసం ఎఫ్ఓని కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే దాని ద్వారా ఆఫీస్ నడపడానికి డబ్బులు ఇస్తారు. అట్లనే మనం మిషనరీ ఏదైనా కొనుక్కోవాలంటే సబ్సిడీ రూపంలో దొరుకుద్ది. అలా బ్యాంక్కి వెళ్తే మన రుణాలు కూడా కొంచెం తొందరగా ఇవ్వడానికి అవకాశం ఉంది. అంటే ఇవన్నీ జరుగుతాయి అంటే ఆచరణలో మన ప్రయత్నం మనం చేయాలి. మన ప్రయత్నం చేస్తే ఎంతో కొంత అవకాశాలు ఉంటాయి. అంటే ఇవన్నీ మిషనరీ కొనాలంటే ఎవరైనా మంచి రైతు అయితే కొనుక్కోవడానికి అవకాశం ఉంది. అదే చిన్న రైతు అయితే కనుక కొనుక్కోవడానికి అవకాశం లేదు. అప్పుడు ఈ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ అనేది చాలా ఉపయోగపడుద్ది. ఆ విధంగా మనం మిషనరీస్ని ఏర్పాటు చేసుకొని ప్రాసెసింగ్ చేసుకొని అమ్ముకుంటేనే అవకాశం ఉంటుంది. ప్రాసెసింగ్ చేసి అమ్ముకోవాలంటే మళ్ళీ మనకి FSSI licence కావాలి, ఫుడ్ లైసెన్స్ కావాలి. దాని ద్వారా మనం ప్యాకింగ్ కానీ, అలాగే దాన్ని ఏ విధంగా దానిపైన లేబులింగ్ కానీ, దాన్ని ఏ విధంగా మార్కెటింగ్ చేసుకోవచ్చు, అవన్నీ కూడా మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మన అరచేతిలో మన సెల్ ఫోన్ ఉంది. ఆ సెల్ ఫోన్ ద్వారా అనేక పద్ధతులు మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంది. అనేక యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి. మన టెక్నాలజీ తెలుసుకోవచ్చు, ఎక్కడెక్కడ అమ్ముతారు, ఎక్కడెక్కడ మార్కెటింగ్ అవకాశాలు ఉంటాయి, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కేవలం పండించి వదిలేస్తే మనకి డబ్బులు వచ్చే అవకాశం తక్కువ. అందువలన మీరందరూ కూడా చేతిలో సెల్ ఫోన్ ఉంది కాబట్టి దాని ద్వారా మనకు కావాల్సిన ప్రాసెసింగ్ సంబంధించిన మిషనరీస్ కానీ ఇవన్నీ కూడా కొనుక్కోవచ్చు. అట్లనే ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఎలా తీసుకోవాలి, ఎందుకంటే మనం పంట పండించిన తర్వాత మనం ఆర్గానిక్ సర్టిఫికేషన్ లేకపోతే చాలామంది అడుగుతూ ఉంటారు, మీకు ఆర్గానిక్ చేస్తున్నారు గ్యారంటీ ఏందని. దాన్ని ఆర్గానిక్ సర్టిఫికేషన్ తీసుకోవడం, ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఆర్గానిక్ సర్టిఫికేషన్ కూడా మన తెలంగాణ ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఏజెన్సీ ఉంది, దాని ద్వారా మనం సర్టిఫికేషన్ తీసుకోవచ్చు. దాని ద్వారా కనీసం మొదటి 3-4 సంవత్సరాలు మన స్థానికంగా మన ఇండియాలో అమ్ముకోవడానికి అవకాశం ఉంది. దాని తర్వాత 4 సంవత్సరాల తర్వాత అప్పుడే అనే ద్వారా మనం ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి కూడా మంచి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ప్రకృతి వ్యవసాయం చేసే రైతు పొద్దున్న సాయంత్రం వరకు పొలంలో ఉంటూ కేవలం పంట మీద ఆధారపడకుండా వివిధ రకాల రూపాల్లో మనకు కొన్ని గొర్రెలు పెంచుకోవడం, కొన్ని మేకలు పెంచుకోవడం, లేదంటే కొన్ని కోళ్ళు పెంచుకోవడం, అలాగే కొన్ని మష్రూమ్స్ పుట్టగొడుగులు పెంచుకోవడం, అలాగే హనీ బాక్సులు పెట్టుకోవడం, అంటే ఇవన్నీ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు వ్యాపారం చేసేవారు ఎవరైతే ఏ విధంగా తన వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటాడో అలాగే మన వ్యవసాయాన్ని కూడా ఆ రీతిన మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు పొలంలో ఉండి మనం ఎన్ని వ్యవసాయంతో పాటు ఈ రకరకాల పద్ధతుల్లో ఆదాయాన్ని మనం మెరుగుపరుచుకుంటేనే మనం మన భూమిని కాపాడగలుగుతాము. ఎందుకంటే కేవలం పంట పండించాము, దాంతో డబ్బులు వస్తాయి, ఇవంటే మళ్ళీ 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 బ్యాక్ వెళ్తాం. అందువల్ల ఇవన్నీ కనుక మనం సమకూర్చుకొని మనం కనుక వ్యవసాయంలో ప్రకృతి వ్యవసాయం కనుక చేస్తే మనం మంచి భూమిని తయారు చేసిన వాళ్ళు అవుతాం, మంచి ఆహారాన్ని అందిస్తాము, అలాగే పర్యావరణాన్ని కాపాడుతాము, పశుపక్షాదులను కాపాడుతాము. ఇవన్నీ ఉంటేనే మనకి సంపూర్ణ ఆరోగ్యం దొరుకుతుంది. కేవలం పంట పండిస్తేనే కాదు, ఇవన్నిటిని కూడా ఆలోచించి మన పాలేకర్ గారు, ఇంకా అనేక మంది పుకోక కావచ్చు, భాస్కర్ సావే కావచ్చు, అనేక మంది శాస్త్రవేత్తలు, ప్రకృతి వ్యవసాయ శాస్త్రవేత్తలు అనేక మార్గాల్ని కనుక్కొని మనందరూ కూడా వారందరూ వివరించడం జరిగింది. కేవలం అంటే చాలామంది రైతులు పాక్షికంగా కూడా కొంతమంది చేస్తున్నారు ప్రకృతి వ్యవసాయంలో. కొంతమంది బయో ఫర్టిలైజర్స్ వాడుతున్నారు, జీవన ఎరువులు వాడుతున్నారు, కొంతమంది రకరకాల కషాయాలు తయారు చేసి వాడుకుంటున్నారు. అంటే ఏదైనా మనం రసాయన ఎరువులు వాడకుండా ఎలాంటి పద్ధతులైనా ముందు అలవాటు చేసుకొని తర్వాత తర్వాత మెల్లగా టోటల్గా ఎలాంటి ఫర్టిలైజర్స్, బయో ఫర్టిలైజర్స్ వాడకుండా మనం చేసుకోవడానికి అవకాశం ఉంది. స్టార్టింగ్లోనే మనం కేవలం ప్రకృతి వ్యవసాయం కేవలం జీవామృతం లేదంటే కేవలం నియమాస్త్రం చేస్తే కాదు, మనం కొన్ని మన భూమికి తగ్గట్టుగా మన బయో ఫర్టిలైజర్ కూడా వాడుకోవచ్చు. అంటే ఆ బయో ఫర్టిలైజర్ కూడా మనం తయారు చేసుకొని వాడుకోవాలి. అంటే కానీ బయట నుంచి కొనుక్కొచ్చి దాంట్లో మళ్ళీ కెమికల్ ఉంటుంది. అందువల్ల మన జీవన ఎరువులు మనమే తయారు చేసుకోవాలి. ఆ జీవన ఎరువులు తయారు చేసుకోవడానికి కూడా అనేక వీడియోలు ఉన్నాయి, దాంట్లో కూడా మీరు చూడవచ్చు. రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ ఉంది. అలాగే బ్యాక్ రూట్ శ్రీనివాసరెడ్డి గారు కూడా అనేక వీడియోలు చేసి ఉన్నారు. ఇంకా చాలామంది ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు అండదండలుగా అనేక యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. వాటి ద్వారా కూడా మీ అందరూ కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ప్రతిరోజు ఏదో ఒక రైతుది, ప్రకృతి వ్యవసాయం చేసే రైతు కావచ్చు, లేదంటే చిరుధాన్యాలు పండించే రైతులు కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తున్నారు. ముఖ్యంగా కేవలం మనం వరి పండిస్తాము, లేదంటే వేరుశనగ పండిస్తాం, లేదంటే మిర్చి పండిస్తాం కాదు, రకరకాల మిశ్రమ పంటలు సాగు చేసుకోవాలి. అంటే ఒక పంట పోయినా ఇంకో పంటకి డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మార్కెటింగ్ అవకాశాలను దృష్టిలో పెట్టుకొని బయట ఎలాంటి పంటలకి మంచి అవకాశాలు ఉన్నాయి, మిశ్రమ పంటలు సాగు చేసుకోవాలి అనేది మనం అవగాహన తెచ్చుకోవాలి, మనం అవగాహన పెంచుకోవాలి. ఎందుకంటే కేవలం వాళ్ళు పక్కన వాళ్ళు మిర్చి చేస్తున్నారు కాబట్టి మనం కూడా మిర్చి చేద్దామని కాకుండా మిశ్రమ పంటలు సాగు చేయటం, పాలేకర్ గారి పద్ధతులు ఏదైతే ఉన్నాయో ఆ పద్ధతుల్ని తూచా తప్పకుండా పాటిస్తే తప్పకుండా మనకు విజయం వరిస్తుంది, మన భూమి ఆరోగ్యం ఉంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందనే ఆలోచనతోటి మేము కూడా రైతు నేస్తం ద్వారా అనేక కార్యక్రమాలు రూపొందించుకొని అనేక ట్రైనింగ్ ప్రోగ్రాం ద్వారా రైతులకు దాదాపు నాకు కూడా 55 ఆవులు ఉన్నాయి. 55 ఆవుల ద్వారా కేవలం దేశీయ ఆవులను పెంచుకోవాలనే ఉద్దేశంతో కాంక్రీజ్ కానీ, గిర్రావు, ఒంగోలు, పుంగనూరు ఈ 4 జాతుల్ని మేము దాదాపు ఒక 55 ఆవులు కలిగి ఉన్నాయి. దాని ద్వారా వచ్చే మలమూత్రాలతోటి, కౌడం కవిరింతోటి మనం ఈ కషాయాలు తయారు చేసుకోవడం, కేవలం ఆవు ద్వారా ఈ కషాయాలు తయారు చేసుకో కాకుండా అనేక రకాల ఉత్పత్తులు తయారు చేసుకోవచ్చు, గో ప్రొడక్ట్స్ తయారు చేసుకోవచ్చు, ప్రమిదలు చేసుకోవచ్చు, లేదంటే బొమ్మలు, వినాయకుల బొమ్మలు చేసుకోవచ్చు. అంటే చాలామంది మన ఇళ్లలో ఇప్పుడు అనేక స్వస్తిక్ బొమ్మలు కావచ్చు, లేదంటే మనం అన్నీ కూడా కాంక్రీటు స్లాబ్లు కాదంటే ఫ్లోర్లు కాబట్టి అంతకుముందు గతంలో ఏదైతే పేడ అలికేవాళ్ళు కింద, కానీ ఇప్పుడు అంత అవకాశం లేదు కాబట్టి కనీసం గోమూత్రం పేడతో చేసిన బొమ్మలు ఉంది కానీ ఇంట్లో కనుక పెట్టుకుంటే కనీసం మనం మంచి జరిగే అవకాశం ఉంది కాబట్టి బ్యాక్టీరియా రాకుండా అట్లా గో ప్రొడక్ట్స్ కూడా ఈరోజు చాలా మంది చేస్తున్నారు. వాటిని కూడా మీరు నేర్చుకోవాలి. ఎందుకంటే కేవలం ఒక ఆవుతో వచ్చేది ఇవి కాకుండా అవి కూడా చేసుకుంటే కనుక మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు చాలామంది బయట చిన్న చిన్న బొమ్మలు కూడా 50 రూపాయలకి 40 రూపాయలకి అమ్ముతూ ఉన్నారు. మీరు వాటిని కూడా కొంత తయారు చేసి కనుక అమ్ముకుంటే అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు వెనక్కి వెళ్లకుండా, అంటే మనం ముందుకు వెళ్ళాలంటే ఇవన్నీ కనుక నేర్చుకొని మనం కనుక చేయగలిగితే ఈరోజు ఒక 6 నెలల్లో సంవత్సరం కాదు, మనకు పట్టుదల ఉండాలి. మన పట్టుదల ఉంటే కనుక ఏదైనా సాధించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇవి మీరందరూ కూడా ప్రకృతి కాపాడటానికి మీరందరూ వచ్చారు కాబట్టి ఈ విషయాలు మీరందరూ కూడా గమనంలో తీసుకోవాలని చెప్పి నేను భావించుకుంటూ, అలాగే Vijaya Ram గారు వారి పద్ధతిలో పాలేకర్ గారి విధానాలని ప్రచారం చేస్తూ వారు కూడా అనేక ట్రైనింగ్ ప్రోగ్రాం ద్వారా అనేక కృషి చేస్తున్నారు. వారికి సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన Prakruti vanam Prasad గారు కూడా వారి యొక్క క్షేత్రంలో అనేక రకాలుగా వారు పండిస్తూ ప్రచారం చేస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. అలాగే అనేక మంది ప్రకృతి వ్యవసాయాన్ని చేసే అనేక మంది ప్రచారకులు, అలాగే యూట్యూబ్ ఛానల్ వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేము దాదాపు 3 రోజుల ట్రైనింగ్ ప్రోగ్రాంలు కూడా సాయిల్ నుంచి పోస్ట్ హార్వెస్టింగ్ వరకు కూడా ఏదైతే నేను చెప్పానో ఈ ప్రాసెసింగ్ కానీ ఇవన్నీ కూడా రైతు నేర్చుకోవాల్సిందే తప్పనిసరిగా. అందుకంటే రైతు వ్యాపారిగా మారితేనే మనకి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఎందుకంటే మనం ఇంట్లో ఒక చిన్న రైతు ఆర్థికంగా ఈరోజు ఉన్న పరిస్థితుల్లో ఒక హాస్పిటల్కి వెళ్ళాలన్నా, లేదంటే ఏదైనా మంచి పిల్లల్ని మనం స్కూల్ చదివించాలన్నా డబ్బులు అవసరం ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేస్తే మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని లేదంటే మనం ఉన్న దైనందిన స్థితిలో అనేక సమస్యలతో ఒత్తిళ్ళతో ఉంటాం కాబట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు అనేక రకాలుగా అనేక ఒత్తిళ్ళు ఉంటాయి. అంటే మనకు సెల్ ఫోన్ అనేది మనం చాలా ఒత్తిడి తీసుకొస్తుంది, చాలా శ్రమ చేస్తుంది. ఎందుకంటే మనం వ్యవసాయం చేసేదానికంటే దీని మీద ప్రెజర్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే రకరకాల వీడియోలు చూస్తూ ఉంటాం, షార్ట్స్ చూస్తూ ఉంటాం, వాళ్ళు చేసి చూపించే వాటిని మనం ఆ ఒత్తిడికి గురి చేస్తాయి. అంటే మనం అది చేయాలి ఇది చేయాలని చెప్పేసి ఆలోచన ఉంటుంది. అందువల్ల ఈ వల్ల ఒత్తిడిని జయించడానికి మనం వ్యవసాయంలో మన మైండ్ని వ్యవసాయం సంబంధించిన విషయాలపైన కనుక మరలించి మన కుటుంబానికి, మన పిల్లలకి, మన ఆరోగ్యానికి, అలాగే మన భూమిని, అలాగే ప్రకృతిని, జీవరాశులందరినీ కూడా కాపాడగలిగితే మన జన్మధన్యమైనట్టే. ఈరోజు అచ్యుతరెడ్డి గారు ఈ తలపెట్టిన ఈ కార్యక్రమం ఇంకా అనేక గ్రామాల్లో విస్తరించాలని, ఎందుకంటే ఈరోజు ప్రతి ఈ సంస్మరణ దినం కావచ్చు, లేదంటే పుట్టినరోజు కావచ్చు, లేదంటే అనేక పెళ్ళిళ్ళు కావచ్చు, అనేక కార్యక్రమాల్లో ఈ ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన సమావేశాలు ఏర్పాటు చేసుకోవటం, అలాగే భోజనాలు అంటే ప్రకృతి ద్వారా పండించిన ఉత్పత్తులతోటి భోజన కార్యక్రమాలు పెట్టడం, అందరూ కూడా ఆలోచన చేస్తే కనుక ఇంకా ముందు ముందు ప్రకృతి వ్యవసాయానికి బాటలు వేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ చక్కని అవకాశం ఇచ్చిన అచ్యుత్ రెడ్డి గారికి, వారి మిత్ర బృందానికి, మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జవాన్, జై కిసాన్, జై విజ్ఞాన్. అంటే మనం కట్ చేసే ముందే మనం అనేక రకాలుగా అపరాలు సాగు చేస్తూ ఉంటాం, మినుములు వేస్తూ ఉంటాము, లేదంటే పెసలు కానీ ఇవి కూడా వేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం భూమిని కేవలం జీవామృతం లేదా జనజీవామృతం కాకుండా PMDS అనేది ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అని చెప్పేసి మనం దాదాపు ఒక 20 నుంచి 30 రకాల విత్తనాలు కనుక మనం భూమిలో ముందుగానే పంటకు ముందు కనుక వేసుకుంటే భూమికి బలం పెరుగుద్ది. దాన్ని కట్ చేసుకొని పశువులకు వేయచ్చు, మేత వేయచ్చు. అట్లనే భూమిలో కలిగి కనుక 45 రోజుల తర్వాత కలిగి ఉంటే కనుక భూమి సారం పెంచడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనం కేవలం దుక్కిలో 400 కిలోలో 300 కిలోలో ఘనజీవామృతం వేస్తే కాదు, మనం కనుక ముందుగా ఈ ఈ కనుక వేసుకుంటే ఒక 30 రకాల విత్తనాలు, ఒక పప్పు దినుసు కావచ్చు, లేదంటే నూనె గింజల విత్తనాలు కావచ్చు, లేదంటే ఆకుకూర విత్తనాలు కావచ్చు, చిరుధాన్యాల విత్తనాలు కావచ్చు, ఇవన్నీ కలిపి కనుక మనం చల్లుకొని ఒక కనీసం 12 కిలోలు ఎకరానికి 12 నుంచి 15 కిలోలు కనుక మనం చల్లుకొని దాన్ని రోటవేటర్ చేసుకొని కనుక వేసుకుంటే మనకి మిర్చికి ముందుగా మనకు భూమికి బలం దొరుకుద్ది, అట్లనే మనకు పశువులకి మేత దొరుకుద్ది. అంటే కట్ చేయాలి, కట్ చేసేస్తే కింద వేరులో మనకి భూసారం పెంచుకునే అన్నీ కూడా ఉంటాయి. అందువల్ల అట్లా కూడా PMDS ద్వారా ఇప్పుడు చాలామంది చేస్తున్నారు రైతులు. ఆ విధానాన్ని కూడా మనం భూమి సారాన్ని పెంచుకోవడానికి ఆ ప్రయత్నం కూడా చేయాలి. ఎందుకంటే మనం ముదురు ఒక వరేస్తాం, సెకండ్ క్రాప్ కూడా చాలామంది వరేస్తూ ఉంటారు. అంటే ముందు ముందు భవిష్యత్తులో వరి అన్నం తినేవాళ్ళు చాలా తగ్గుతూ ఉంటారు. అంటే చాలామంది రైతులు ఏంటంటే నీరు ఉంది కాబట్టి అందరూ వరేస్తూ ఉంటారు. వరి మెల్లమెల్లగా తగ్గుతూ ఉంది. ఈరోజు చాలామంది పొద్దున్నే నుంచి సాయంత్రం దాకా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అని, మధ్యాహ్నం లంచ్ అని, సాయంత్రం టిఫిన్స్ అని తింటున్నారు, లేదా చపాతీలు తింటున్నారు. మనం క్రమక్రమంగా వరి అన్నం తగ్గుతూ ఉంది. పొద్దున్నే ఇడ్లీలు కానీ దోశలు కానీ వేస్తున్నారు, అలాగే మధ్యాహ్నం ఒక పూట తింటున్నారు, సాయంత్రం దోశలు చపాతీలు అని అవి తింటున్నారు. దానికి క్రమక్రమంగా వరి అన్నం అనేది తగ్గుతూ ఉంటుంది. అందువల్ల ఆల్టర్నేట్ క్రాప్స్కి దృష్టి పెట్టాలి. తెలంగాణ ప్రాంతంలో అనేక హార్టికల్చర్ క్రాప్స్, కూరగాయలు వేసుకోవచ్చు, అలాగే పండ్ల మొక్కలు కానీ వీటికి మంచి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీటిని అదనపు వేరే క్రాప్స్ మీదకి మన దృష్టి మళ్ళాలి. ఎందుకంటే ఎలాంటి రసాయన ఎరువులు, పురుగు మందులు లేకుండా పండే పంట కేవలం మిల్లెట్సే, చిరుధాన్యాలే. చిరుధాన్యాలు 5 రకాల చిరుధాన్యాలు మేము ప్రచారం చేసింది ఖాదర్వలి గారి ద్వారా కొన్ని ప్రోగ్రాముల్లో ఈ చిరుధాన్యాల గురించి ప్రచారం చేస్తున్నాం. అయితే కొర్రలు కావచ్చు, సామలు కావచ్చు, ఊదలు కావచ్చు, అరికెలు కావచ్చు, అండికూరలు కావచ్చు. దీంట్లో అరికెలు వదిలిపెట్టి మిగతా 4 పంటలు కేవలం 3 నెలల పంటే. 3 నెలల పంటలో కనీసం 8 నుంచి 9 క్వింటాలు కొర్రలు పండే అవకాశం ఉంది. మిగతా ఏదైనా పండుతాయి. దాంతో మనకి 20,000 రూపాయలు ఎకరానికి వచ్చే అవకాశం ఉంది. దాంట్లో ఎలాంటి ఏగిపోయినా మనం పండే అవకాశం ఉంది. కానీ 2-3 వనలు కనుక పడితే మనకి ఈజీగా దిగుబడి వచ్చే అవకాశం ఉంది. మనం మెయిన్ క్రాప్కి ఏదైతే మనం మిర్చి చేస్తామో దానికంటే ముందు కనుక ఈ క్రాప్ వేసుకుంటే మనకి డబ్బులు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల మీరు చిరుధాన్యాలు కూడా ఈరోజు కొర్రలకి మంచి డిమాండ్ ఉంది, అలాగే రాగులకి డిమాండ్ ఉంది, జొన్నలు కానీ ఇవన్నీ కూడా పంటలు వేసుకోవాలి. ఎందుకంటే మనం కేవలం వరియో లేదంటే మిర్చియో లేదంటే వీటి మీద వేస్తే కనుక మనకి ఖర్చు పెట్టుబడి ఎక్కువ ఉంటుంది, ఇవన్నీ కూడా రేపు ఇన్కమ్ తక్కువ వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఈ చిరుధాన్యాలు కూడా ఎక్కువగా ప్రచారం చేయండి. చాలామంది ప్రజలు ఈ చిరుధాన్యాలు తింటున్నారు. వాటిని కనుక మీరు కూడా తింటే మీ ఆరోగ్యం బాగుంటుంది, భూమి ఆరోగ్యం బాగుంటుంది, అలాగే జీవ సంపద ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి దాని మీద కూడా మీ చింతనాల మీద కూడా మీ దృష్టిని మరల్చాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన అచ్యుతారెడ్డి గారికి, వారి మొత్తం బృందానికి మరొకసారి ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఒకప్పుడు మనమందరం రైతులము, మన తాతలు ముత్తాతలు కూడా భూములు దున్నుకొని బతికిన వాళ్ళమే. మనం చేసిన తప్పంతా మన తాతలు ముత్తాతలు ఏంటంటే పండించిన పంటను దళారులకు ఇచ్చి నష్టపోయినారు. ఇవాళ వెంకటేశ్వరరావు గారు వెరీ క్లియర్గా చెప్తున్నారు, ఏ రోజైతే రైతు వ్యాపారస్తుడవుతాడో అప్పుడే రైతుకు సరి అయిన లాభం వస్తుంది అనేది అందరు గ్రహించాలి. మీరు పంట వేసిన రోజును కొద్ది ముందర, పంట వేసే కొద్ది ముందర, ఏ పంట వేయాలనుకున్న ముందర ఫస్ట్ మీరు మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలని ఆలోచించుకొని మీరే స్వయంగా మార్కెటింగ్ చేసుకొని దాన్ని బై ప్రోడక్ట్ చేసి అమ్ముకోవాలని చెప్పి వారు చెప్పిన విధానం చాలా చాలా ధన్యవాదాలు. ఇవాళందరూ ఈ రైతులు, మన రైతులు ఇది పాటిస్తేనే రేపు మనం సక్సెస్ అవుతాం. సో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి చాలా చాలా సహాయపడినటువంటి మిత్ర బృందానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియాలో కూడా ఇందాక నాకు ఒక చిన్న మన back to roots Srinivas Reddy గారు కాకుండా ఈగల్ మీడియా వారు కూడా శ్రీనివాస్ గారే, అండ్ రైతు నేస్తం వెంకటేశ్వర సార్ వాళ్ళ మీడియా కూడా వచ్చింది, ఇంకా స్వదేశీ మీడియా కుర్మయ్య గారు వచ్చారు. వీరందరూ మనముకు ఇప్పుడు జరుగుతున్న వ్యాపారం ఏదైతే చేయాలనుకున్నారో వీరి ద్వారానే బాగా జరుగుతుందండి. ఎందుకొరకు అని అంటే ప్రజలలోకి మనం పండించినటువంటి ఉత్పత్తులను తీసుకెళ్ళాలి అని అంటే మనకి ఏ సహాయం అవసరమో మీడియా సహాయం అవసరం. కాబట్టి వారు వాళ్ళ జీవితాలు పన్నంగా పెట్టి వాళ్ళ వ్యాపార దృష్టితో చేస్తున్న మీడియాలకు వీరికి చాలా డిఫరెన్స్ ఉంది. కాబట్టి ఒక్కసారి వారికి అందరికీ గట్టి చప్పట్లు కొడదామండి. ఏమీ లాభాపేక్ష లేకుండా, ఎటువంటి ఇది లేకుండా, వాళ్ళకు యాడ్లు ఎవరు ఇయ్యరు, ఏమి ఇయ్యరు, అదేమో యూట్యూబ్ వాడు ఇస్తే ఏమి ఇస్తాడు, చారానా బారానా వాళ్ళ బ్యాటరీ ఖర్చులకు కూడా సరిపోవు. అటువంటి వారు మనకి వాళ్ళంతా సహాయపడుతున్నారు అని అంటే వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.